నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. అసలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలల్లా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, అక్కడ rigging చేసే అవకాశం ఉందా? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి rigging చేసే అవకాశం ఉందని చెప్పేసి ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తుంది. అంటే naveen yadav తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ ఉన్న బ్యాక్గ్రౌండ్ కావచ్చు, అక్కడ నిన్న మొన్న జరిగిన కొన్ని ప్రతిదాడులు బెదిరింపుల నేపథ్యంలో కావచ్చు, అక్కడ rigging rigging జరిగే అవకాశం ఉంది. అధికార పార్టీ తాము అధికారంలో ఉన్నందుకు కాంగ్రెస్ పార్టీ దాన్ని ఛాయిస్ గా తీసుకొని rigging చేస్తారని చెప్పేసి ఒక కొత్త ఆ ఆరోపణలకు తెరలేపింది. అటు కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా ఇప్పటికే ఫిర్యాదులు కూడా చేసింది. అసలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలల్లా రేపు పదకొండు తారీఖు నాడు జరగబోయే ఉప ఎన్నికలల్లా పోలింగ్ నాడు rigging జరిగే అవకాశం ఉందా? rigging జరిగితే ఏ ఏరియాలో జరగచ్చు, ఏ డివిజన్లో జరగచ్చు? మొత్తం నాలుగు వందల చిల్లర ఉన్నటువంటి ఆ బూతులల్లా ఏ బూత్లో rigging జరిగే అవకాశం ఉంది? అసలు ఈ రోజుల్లో ఈవీఎంలు ఆ అందుబాటులో ఉండి మొత్తం టెక్నాలజీ, పోలింగ్ సరళి అంతా కూడా సీసీ కెమెరాల్లో కెమెరాల్లో రికార్డ్ అయ్యే ఈ సిచ్యువేషన్ లో కూడా, ఈ పరిస్థితిలో కూడా అటు సిఆర్పిఎఫ్ బలగాలు ఒకే ఒక స్థానంలో, ఒకే ఒక నియోజకవర్గంలో ఉప ఎన్నిక అది. సో పోలీసు బలగాలు కావచ్చు, సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, బలంగా అంటే చాలా డేక కళ్ళతోటి చూస్తూ ఉంటాయి. Twenty four into seven media కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ చేస్తూ లైవ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో అక్కడ rigging జరిగే అవకాశం ఉందా? అయితే అసలు rigging అంటే ఏంటిది? అసలు rigging చేయాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తాయి? rigging చేయాల్సిన అవసరం ఏ పార్టీకి ఉంటుంది? అంటే rigging అంటే ఇప్పుడు ఒక పార్టీ ఏదైతే ఎన్నికలు అన్నప్పుడు రకరకాల పార్టీలు, చాలా పార్టీలు, చాలా సిద్ధాంతాల కోసం పనిచేసే పార్టీలు ఎన్నికల్లో పోటీ నిలుస్తాయి. సరే, అభ్యర్థులు అభ్యర్థులను బట్టి గెలుపోటములు ఉంటాయి, పార్టీని బట్టి గెలుపోటములు ఉంటాయి, ప్రజా నాట ఓటరు నాడి ప్రజా నాడి ఏదైతే ఉందో దాన్ని బట్టి గెలుపోటములు డిసైడ్ అవుతాయి. అయితే ఎవరైతే ఆ నియోజకవర్గంలో బలంగా ఉంటారో లేదంటే అధికారంలో ఉంటారో వాళ్ళు కొంత బల ప్రయోగానికి ఆ ప్రయత్నించే అవకాశం ఉంటుంది. ఆ ఆ క్రమంలోనే rigging చేస్తారు. rigging అంటే ఏదైతే ఒక డివిజన్లో, నాలుగు డివిజన్లలో, పది డివిజన్లలో బలహీనంగా ఉన్నాం అనుకున్న డివిజన్లో తక్కువ ఓట్లు పడ్డప్పటికీ బలంగా ఉండే నియోజకవర్గంలో, బలంగా ఉండే ఆ డివిజన్లో కావచ్చు, బలంగా ఉండే బూత్లో కావచ్చు, ఎక్కువ ఓట్లు ఓటర్లను భయపెట్టడం కానీ, బూత్ క్యాప్చరింగ్ అంటారు, ఓటర్లను భయపెట్టడం కానీ, లేదంటే ఆ లో మన ఏమంటారు పోలింగ్ బూత్లో కూర్చున్న పోలింగ్ ఏజెంట్లను భయపెట్టడం కానీ, ఎన్నికల నిర్వహణ అధికారులను భయపెట్టడం కానీ, అట్లా భయపెట్టించి ఆ భయపెట్టే కొంతమంది వ్యక్తులు ఆ పోలింగ్ బూత్లోకి చొరబడి ఓట్లన్నీ వేసుకోవడం. ఒకప్పుడు ఉండేది పోలింగ్ ఏమంటారు బ్యాలెట్ పత్రాలు ఉన్నప్పుడు ఇష్టం కావాల్సిన ఓట్లు రప్ప రప్ప దాని మీద గుద్దేసుకొని ఆ పోస్టల్ బ్యాలెట్ బాక్స్ లో వేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఓడిపోతాం అనుకున్న క్రమంలో ఆ పోస్టల్ బ్యాలెట్ లో ఇంకు పోసి ఆ ఓట్లన్నీ కూడా ఖరాబ్ అయ్యేలాగా చేసేవాళ్ళు. అది rigging లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక మనం rigging హిస్టరీ ఇప్పటి వరకు ఎట్లా rigging జరిగింది, ఎక్కడెక్కడ జరిగిందా జరగదా అని చూసుకుంటే ఇండియాలో పోస్టల్ బ్యాలెట్ ఉన్న రోజులు rigging అనేది చాలా రాజ్యం వెళ్ళిందని చెప్పొచ్చు. యూపీ, బీహార్, జార్ఖండ్, ఒడిశా చాలా రాష్ట్రాల్లో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అటు కొన్ని జిల్లాల్లో, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్ళిపోయినప్పుడు కొన్ని జిల్లాల్లో, తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో కూడా rigging అనేది ఒక సర్వసాధారణంగా కనిపించేది. ఎవరికి బలం ఎక్కువ ఉంటే, ఎవరికి బలగం ఎక్కువ ఉంటే వాళ్ళు rigging చేసుకునేందుకు ప్రయత్నించే వాళ్ళు, కొంత బలప్రయోగం చేసేవాళ్ళు. అయితే ఆ rigging లో క్రమంగా ఎట్లెట్లా ఉంటది, బూత్ క్యాప్చరింగ్ చేస్తారు. బూత్ క్యాప్చరింగ్ అంటే బూత్ ఏదైతే పోలింగ్ బూత్ ఉందో దాన్ని కంప్లీట్ గా హ్యాండ్ ఓవర్ లోకి తీసుకుంటారు. హ్యాండ్ ఓవర్ లోకి తీసుకొని ఇందాక చెప్పినట్టుగా ఓటర్లను బెదిరించడం, లేదంటే ఓటర్లను ఎవరికి లోపలికి రానియకుండా ఎవరైతే ఓట్లు వేసుకోవాలనుకుంటారో, rigging చేయాలనుకున్నారో వాళ్ళ లోపల ఇష్టం వచ్చి తమ గుర్తు ఏదైతే ఉంటుందో ఆ గుర్తుకు ఓట్లు వేసుకోవడం, లేదంటే బోగస్ ఓట్లు. బోగస్ ఓట్లు అనేది కూడా ఒక ఆప్షన్ ఉంటుంది. బోగస్ ఓట్లు అంటే చనిపోయిన వ్యక్తుల పేర్లు కావచ్చు, లేకపోతే అసలు వాళ్ళకి ఓటర్ లిస్టులో పేరే ఉండదు, రకరకాల ముసుగుల్లో వచ్చి మా మాస్క్ కట్టుకుని ఇంకో రకాల ఇంకో రకాల వేషధారణలో వచ్చి ఓట్లు మనము ముఠా మేస్త్రి సినిమాలో విజయశాంతి వేస్తూ ఉంటుంది ఓట్లు, సేమ్ అట్లనే అన్నట్టు ఇట్లా రకరకాల వేషాల్లో వచ్చి బోగస్ ఓట్లు వేస్తారు, దొంగ ఓట్లు అంటారు. దీంతో పాటు ఇప్పుడు ఈ ఈవీఎంలు వచ్చిన తర్వాత ఈవీఎంలు హ్యాకింగ్ చేస్తున్నారని చెప్పేసి ఒక కొత్త ఆరోపణ తెర మీదకి తీసుకొచ్చారు. అసలు ఈవీఎంలు హ్యాక్ చేయడం సాధ్యమేనా? గతంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈవీఎంల హ్యాకింగ్ అనేది ఎప్పుడు ఎక్కడ సపోర్ట్ చేయలేదు. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఈవీఎంలు హ్యాకింగ్ చేస్తున్నారు, ఈవీఎంలు హ్యాకింగ్ చేస్తున్నారు కాబట్టి వరుసగా మూడు సార్లు గెలిచిరని చెప్పేసి అటు బీజేపీ పార్టీ మీద, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మీద ఆరోపణలు తెచ్చినారు. వాళ్ళు అధికారం కోల్పోయిన ప్రతి రాష్ట్రంలో ఇదే ఆరోపణలు తెచ్చారు. తాజాగా మొన్నటికి మొన్న రాహుల్ గాంధీ ఓట్ చోరీ, ఓట్ చోరీ, దొంగ ఓట్లు ఇదని చెప్పేసి ఒక దేశవ్యాప్తంగా ఒక చర్చను కూడా చర్చకు తీసుకొచ్చింది ఒక అంశాన్ని. సేమ్ అదే ఓట్ చోరీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా జరిగింది. ఒక అపార్ట్మెంట్ లో అందులో పది మంది కూడా ఉంటారు కానీ యాభై ఓట్లు ఉంటాయంట, యాభై మంది కూడా ఉంటారు కానీ రెండు వందల ఓట్లు ఉంటాయంట. సో ఇలాంటి ఓటు చోరీలు ఇవన్నీ కూడా జరుగుతాయండి. సో ఈ ఈవీఎం హ్యాకింగ్ అనేది జరుగుతుంది అంటే ఒక దగ్గర ఎన్నిక అయిపోయిన తర్వాత ఆ ఈవీఎం ఏవైతే ఈవీఎం మిషన్లు ఉంటాయో వాటిని పూర్తిగా సీల్ చేస్తారు. సీల్ చేసి కౌంటింగ్ నాడు అవి లెక్క పెట్టిన తర్వాత వాటిని మొత్తం క్లియర్ చేసి మళ్ళీ సీల్ చేసి ఒక బాగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ లాంటివి ఆ ప్లేస్ లో వాటిని భద్రపరుస్తారు. ఇక ఈవీఎం హ్యాకింగ్ చేయడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది? సో ఇంత టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇంత పోలింగ్ సరళి మొత్తం కెమెరాల్లో క్యాప్చర్ చేసే ఈ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయడం, హ్యాకింగ్ చేయడం, దీన్ని ఏమంటారు, కొంత ఈ rigging చేయడం అనేది ప్రస్తుత పరిస్థితుల్లో కొంత అసాధ్యమే కావచ్చు. కానీ అవకాశం కూడా ఉందని five five percent five to seven percent rigging చేసుకోవడానికి అవకాశం ఉందనేది వాస్తవం, మనము ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఒక ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళ మంత్రివర్గాలు కావచ్చు, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి అంచర గణం కావచ్చు, కొంత బలప్రయోగానికి ఆ పాల్పడతారు. ఆ పోలీసులు అధికారులు అధికారంలో ఉన్న ప్రభుత్వానికి భయపడి, అధికారంలో ఉన్న పార్టీకి భయపడి కొంత తలొగ్గక తప్పని పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కడైనా జూబ్లీహిల్స్ అనే కాదు, ఎక్కడైనా rigging జరిగే అవకాశం ఉంటుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్నట్టుగా మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో rigging జరిగే అవకాశం ఉందా అంటే కొన్ని కొన్ని బూత్లలో ఆ అవకాశం ఉంది. ఎందుకంటే ఒక ఐదు వేల నుంచి పదివేల ఓట్లు మాత్రమే మెజారిటీని గెలుపోవటంలోనే డిసైడ్ చేసే అవకాశం ఉంది. దాదాపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నలభై శాతం మంది మైనారిటీ మైనారిటీలో ఉంటారు. నలభై శాతం ఓట్లు మైనారిటీలవే ఉంటాయి. అయితే మైనారిటీల ఓట్లు ఎటు పడితే వాళ్ళు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో విజేతగా నిలబడతారు. సో ఇప్పుడున్న పరిస్థితులలో గత మూడు సార్లుగా మూడు సార్లు maganti Gopinath ఎమ్మెల్యేకి గెలిచిండు, బీఆర్ఎస్ కదా సిట్టింగ్ సీటు. సో ముస్లింల ఓట్లు మెజారిటీ ఓట్లు ఆ మాగంటి గోపినాథ్కే పడ్డాయని చెప్పొచ్చు క్లియర్ గా. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో గత ఎన్నికల్లో ఇదే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveen yadav ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసి ఇరవై వేల ఓట్లను సాధించుకున్నాడు. సో ఆ ఇరవై వేల ఓట్లు నవీన్ యాదవ్ కు పడితే అప్పుడు రెండో స్థానంలో నిలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆ ఓట్లన్నీ నవీన్ యాదవ్ కు పడితే గెలుస్తాడా? సరే గెలుస్తాడని అనుకున్నప్పటికీ మరి ఎందుకు ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ చేసే ప్రచారానికి బీఆర్ఎస్ అభ్యర్థికి ఎందుకు భయపడుతున్నారు? కొన్ని రకాల కార్యక్రమాలు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఇన్ని maganti Gopinath చనిపోయి ఆరు నెలలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ ఒక్కసారి కూడా వాళ్ళ తల్లి కానీ ఆ తారక్ ప్రద్యుమ్న ఎవరైతే ఉన్నారో ఆ పేరు కానీ ఎక్కడ రాలేదు. ఇంకా రెండు మూడు రోజులైతే పోలింగ్ అనంగా వాళ్ళను తెర మీదకి తీసుకొచ్చి మాట్లాడిస్తున్నారు. ఇదే నామినేషన్ కు చివరి రోజు అనంగా వాళ్ళ కొడుకు అక్కడెక్కడో ఉండి ఒక వీడియో చేసి పంపిస్తాడు. సో అంటే బీఆర్ఎస్ అభ్యర్థి maganti Sunitha గెలుపు ఖాయమయ్యేలాగా అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఉంటది ప్రభుత్వానికి. ఇప్పటికే సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతా ఉన్నాయి. అభ్యర్థి ప్రకటనకు ముందు అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి అని రకరకాల సర్వేలు కొంచెం ఫిఫ్టీ ఫిఫ్టీగా చూపించినాయి, నెక్ టు నెక్ ఫైట్ లాగా చూపించినాయి. కానీ పోలింగ్ దగ్గర పడుతున్న కొద్దీ సీన్ మారిపోతా ఉంది. సీన్ మారిపోయి అటు ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ముస్లింల మీద చేసిన వ్యాఖ్యలు కావచ్చు, naveen yadav కొంత ప్రవర్తన కావచ్చు, వాళ్ళ అనుచరులు చేస్తున్న కొన్ని ఆ బెదిరింపులకు దాడులకు పాల్పడే చర్యలు కావచ్చు, ఇవన్నీ కూడా పోలింగ్ సరళిని ఏదైతే ఓటర్ల నాడిని మార్చే దిశగా కనిపిస్తా ఉన్నాయి. సో maganti Sunitha గెలుపు ఈజీ, ఒక అంటే భారీ మెజార్టీలు నమోదు కాకపోవచ్చు, కానీ ఒక ఐదు నుంచి పదివేల మధ్యలో గెలిచే అభ్యర్థికి మెజార్టీ వస్తుంది. అయితే ఆ ఐదు నుంచి పది కూడా మాగంటి సునీతకు వస్తుంది అనేది ఇప్పుడు ప్రస్తుతం అన్ని సర్వేలు, ఈవెన్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా maganti Sunitha గెలిచే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. ఈ నేపథ్యంలో రకరకాల ప్రయోగాలకు ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వాన్ని పక్కన పెట్టి అధికారంలో ఉన్న పార్టీ, ఒక రాజకీయ పార్టీ ఆ దిశగా కొంత ఎత్తులు, కుట్రలు, ప్రయోగాలు, ప్రయత్నాలు చేస్తూ ఉంటది. ఇందులో భాగంగానే ఈ rigging అనేది ఇప్పుడు ప్రధానంగా తెర మీదకి వచ్చింది. సో ఇంకోటి చూసుకుంటే అది ఉంటే కూడా కొంచెం మైనార్టీ ఎక్కువ ఉన్న ఏరియా, ముస్లిమ్స్ ఎక్కువ ఉన్న ఏరియా, ఎంఐఎం కొంత ప్రభావితం చూపించే ఏరియా. సో అక్కడ కొంత బెదిరింపులకు పాల్పడి కావచ్చు, లేదంటే దాడులకు పాల్పడి కావచ్చు, rigging చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే సిఈసికి, కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. అయితే కొందరు పార్టీ వర్కర్లు, గూండాలు, రౌడీలు అనేది ఏదైతే ఉంటారో కొంత బెదిరింపులకు పాల్పడే వాళ్ళు rigging చేసి బెదిరించి ఓటర్లను ప్రలోభ పెట్టడం ప్రలోభ పెట్టడం కూడా ఒక రకంగా rigging కిందకి వస్తుంది. వాళ్ళకి ఆశ చూపించడం, డబ్బులు ఆశ చూపించడం, మద్యం తాగించడం, లేకపోతే ఓటు వేయకుండా ఫలానా ఓటు ఈ పార్టీకి పడదు, మన పార్టీకి పడదు అనుకున్న ఓటుని క్యాస్ట్ కాకుండా, ఓటు నమోదు కాకుండా వాళ్ళని ఓటు వేయకుండా బెదిరించే ఇవన్నీ కూడా rigging కిందకి వస్తాయి. సో ఇలాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీటన్నింటినీ కంట్రోల్ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆ, కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యమైన అని మరొకసారి ఆలోచిస్తే సిఆర్పిఎఫ్ బలగాలు, ఈ కెమెరాలు, సీసీ కెమెరాలు ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేస్తాయి. ఒకవేళ రిగ్గింగే జరిగి ఉంటే కనుక rigging జరిగినప్పటికీ విజేత అనేది rigging జరగడం వల్ల ఇది గెలిచిరు అనేది ప్రజలకందరికీ కూడా క్లియర్ గా అర్థమయ్యే పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయి. కాబట్టి ఈ rigging అనేది జరగకపోవచ్చు, కానీ ఈ సుప్రీంకోర్టు, ఈ సిఈసి కొంత దీని మీద rigging ఇలాంటివి జరగకుండా పర్ఫెక్ట్ గా ప్లాన్ చేస్తే rigging ను ఆపడానికి అవకాశం ఉంటుంది, అసలు జరగకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ చివరి వరకు కూడా ఈ ఓటును, ఈ ఫలితాన్ని, ఈ గెలుపును నిర్ణయించేది ప్రజల ఓటు. ఆ ప్రజలు ఓటేయాలంటే అటు పార్టీల పర్ఫార్మెన్స్, ఇటు ప్రతిపక్ష పార్టీలో ఉండి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడితే బీఆర్ఎస్ వైపు ఓటేస్తారు. లేదు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి ప్రభుత్వాన్ని పగడ్బందీగా నలిపి నడిపి నిజంగా నలిపి అని వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు చేస్తున్నది ప్రజలను నలపడమే కావచ్చు. హైడ్రా కానీ, ఇంకోటి కానీ, పింఛన్లు కానీ, హామీలు అమలు చేయడంలో వైఫల్యం కానీ, ఇవన్నింటినీ కూడా కొంత నలిపి ప్రజలను నలిపి అని చెప్పొచ్చు. సో ప్రభుత్వాన్ని పగడ్బందీగా పరిపాలించి ప్రజలను పరిపాలించి నడిపితే కాంగ్రెస్ పార్టీ కోటేస్తారు, ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాలను ఎండగడితే బీఆర్ఎస్ పార్టీ కోటేస్తారు. లేదు లేదు కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి మొత్తం దేశం అంతా కూడా బీజేపీ ఉండాలి, జూబ్లీహిల్స్ కూడా బీజేపీ రావాలి అనుకుంటే బీజేపీ పార్టీ కోటేస్తారు. చూద్దాం, ఇంకా మూడు రోజులే ఉంది కాబట్టి ఈ పోలింగ్ నాడు ఓటు శాతం ఎంత నమోదైతే, ఒకవేళ ఓటు శాతం పెరిగితే కనుక హైదరాబాద్ జూబ్లీహిల్స్ లాంటి నియోజకవర్గంలో ఓటు శాతం పెరిగితే అది ప్రతిపక్ష పార్టీకి యూజ్ అవుతుందా, అధికార పార్టీకి యూజ్ అవుతుందా అనేది కొంత ఇంట్రెస్టింగ్ గా మారే అవకాశం ఉంది. మరి ఆ అవకాశం, ఆ ఫలితం కోసము ఆ ఓటు బ్యాంక్ ఓటు శాతం పెరుగుతుంది అనేది పదకొండు తారీఖు నాడు తెలుస్తుంది. ఎవరు విజేత అనేది పద్నాలుగు తారీఖు నాడు తెలుస్తుంది. అప్పటి వరకు వేచి చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.